కొంతమంది ఉన్న చోట ఆనందంగా ఉండలేక ఎప్పుడూ ఒక ప్రాంతం నుండి ఇంకొక కొత్త ప్రాంతానికి వెళ్తూనే ఉంటారు. దానికి వారు పెట్టే పేరేంటో తెలుసా? మాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం అండి అంటుంటారు. అయితే దీని గురించి సెనెకా ఏమంటాడంటే, ఇలా ఎప్పుడు ట్రావెలింగ్ చేస్తూ ఉంటేనే మాకు ఎగ్జైటింగ్గా హాయిగా ఉంటుంది అని అనుకునే వారి మనస్తత్వం బయటికి కనబడకపోయినా రెస్ట్లెస్గా, చంచలంగా, తరచుగా చాలా సమస్యాత్మకంగా ఉంటుంది అంటాడు. నా దృష్టిలో ఒక వెల్ బ్యాలెన్స్డ్ మైండ్ అనేది ఒక వ్యక్తి ఒకే ప్రదేశంలో ఉంటూ తన కంపెనీని తనే ఆస్వాదించే సామర్థ్యంలోనే రిఫ్లెక్ట్ అవుతుంది. సపోజ్ పుస్తకాలు చదవడం అనేది మంచి విషయమే, కానీ మరీ ఎక్కువగా ఎప్పుడు పుస్తకాలనే చదువుతూ ఉండడం, డిఫరెంట్ డిఫరెంట్ రచయితలు రాసినవి చదవడం అనేది కూడా చెల్లా చెదురైన అస్థిరమైన మనసుకు దారితీస్తుంది. నువ్వు ఆ పుస్తకాలలో ఉండే ఆలోచనలను నిజంగా గ్రహిస్తూ వాటిని నీ జీవితంలో నిలుపుకోవడానికి ప్రయత్నించాలనుకుంటే నువ్వు అన్నింటికంటే ముందు స్థిరంగా కొంతమంది ఆలోచన పరులపై మాత్రమే దృష్టి పెడుతూ వారు చెప్తున్న దాన్ని పూర్తిగా జీర్ణించుకునే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే ప్రతి చోట ఉండటానికి ప్రయత్నించడం అంటే అర్థం ఏ చోట పరిపూర్ణంగా లేకపోవడమే. ఎప్పుడు ప్రయాణాల్లో గడిపే వ్యక్తికి చాలామంది పరిచయస్తులు ఉంటారేమో కానీ నిజమైన స్నేహితులు మాత్రం ఉండరు. అలాగే అనేక మంది రచయితలను నిజంగా అర్థం చేసుకోకుండా చదివిన వారికి కూడా ఇదే వర్తిస్తుంది. మనం తింటున్న ఆహారం మన శరీరంలోకి వెళ్ళాక అది మన శరీరంలో మనకి శక్తినిచ్చే విధంగా మారాక అప్పుడు ఆ మిగిలిన వ్యర్థమే శరీరంలోంచి బయటికి వెళ్తుంది, అవునా? అలా కాకుండా ఇలా తిన్న వెంటనే శరీరాన్ని విడిచిపెట్టేసే ఆహారం ఎలా అయితే శరీరానికి ఎటువంటి మేలు చేయదో, తరచుగా డాక్టర్లను మందులను మారుస్తూ ఉంటే ఎలా అయితే మన ఆరోగ్యం కుదుటపడదో, మన గాయం నయం కాదో, అలాగే భూమిలో నాటిన మొక్కని తరచుగా కదుపుతూ ఉంటే ఎలా అయితే ఎప్పటికీ బలంగా పెరగదో, అదేవిధంగా ఎక్కువగా రకరకాల రచయితలు రాసిన పుస్తకాలను అదే పనిగా చదవటం అనేది కూడా పరధ్యానానికి దారితీస్తుంది అంటాడు సెనెకా. అందువల్ల మీరు చదవగలిగిన పుస్తకాలను మాత్రమే చదువుతూ ఆ చదివింది మీ జీవితంలో అమలులోకి తీసుకురావడం స్టార్ట్ చేయండి. అలా తీసుకురాకపోతే మీరు పుస్తకాలతో నిండిపోయిన ఒక లైబ్రరీ అవుతారేమో కానీ మీకుగా మీకు ఉపయోగపడే మనిషిగా మాత్రం ఎప్పటికీ కాలేరు. మీరు ఈ పుస్తకం నుండి కొంత, ఆ పుస్తకం నుండి కొంత, మరొక పుస్తకం నుండి ఇంకొంత ఇలా చదివేస్తూ ఏదో నేర్చేసుకుందామని అనుకుంటున్నారని మీరు వాదించవచ్చు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, అనేక వంటకాలను కొంచెం కొంచెం రుచి చూడటం వల్ల రుచులు తెలుస్తూ ఉంటాయేమో కానీ వాటి నుండి వచ్చే పోషకాలు మాత్రం పూర్తిగా మీ ఒంటికి ఎప్పటికీ పట్టవు. సో అమలులోకి తీసుకురాకుండా పుస్తక పఠనం మంచిదన్నారని అనేక పుస్తకాలను చదివేస్తూ ఉంటానంటే జ్ఞానోదయం సంగతి పక్కన పెడితే జీవితం ఒక పెద్ద గందరగోళంగా అనిపించడం స్టార్ట్ అవుతుంది.
ఎందుకంటే ఒక్కో రచయితకి ఒక్కో రకమైన భిన్న అభిప్రాయాలు ఉంటాయి. అవి కొన్నిసార్లు వ్యతిరేకంగా కూడా ఉంటాయి. కాబట్టి చాలా పుస్తకాలు చదివిన తర్వాత మీకు కొంతమంది రచయితల యొక్క వివరించే విధానం కానీ వారి దృక్పథం కానీ మీకు ఉపయోగపడేలా ఉంది అని బలంగా అనిపించినప్పుడు ఇక ఆ పుస్తకాలకి మాత్రమే ఎక్కువగా కట్టుబడి ఉండండి. మీరు ఒకవేళ వైవిధ్యాన్ని కోరుకుంటూ ఉంటే మీరు ఇంతకుముందు చదివిన పుస్తకాలని మళ్ళీ చదవండి. ఎందుకంటే ప్రతి పుస్తకం కూడా చదువుతున్న ప్రతిసారి మీలో కొత్త ఆలోచనను రేకెత్తిస్తుంది. నేను చదివిన అనేక పుస్తకాలలో నేర్చుకున్న అనేక విషయాల నుండి ఎప్పుడు నా కోసం ఒక ఆలోచనను తీసుకుంటాను. అంటే నేను దీని నుంచి నా జీవితానికి ఉపయోగపడేలా ఏ పాయింట్ని తీసుకోగలను, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయగలను అనేది ఆలోచించి సమాజంలో ఎవడేమనుకుంటాడనేది పక్కన పెట్టి నిర్మొహమాటంగా ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెడతాను. అలా ఎపిక్యూరస్ చెప్పిన ఈ రోజుటి ఆలోచన ఏంటంటే, తృప్తికరమైన పేదరికం గౌరవప్రదమైన రాజ్యంతో సమానం. అంటే నీకున్న దానితో ఒకవేళ నువ్వు తృప్తిగా ఉండగలుగుతున్నావంటే అది పేదరికం కాదు. తక్కువ ఉన్నవాడు పేదవాడు కాదు. ఎంతున్నా సరే ఎప్పుడు ఏదో ఒకటి కోరుకుంటూ ఉండేవాడే పేదవాడు. విపరీతమైన ఆస్తి, బంగారం, సంఘంలో ఎంతో కొంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా సరే నువ్వు సంపాదించింది కాకుండా ఇతరుల వద్ద ఉన్నది కూడా నాకే దక్కాలి అని ఇంకా ఆశిస్తూ ఇలాంటి ఆలోచనలతో ఉండేవాడే అందరికంటే నిరుపేదవాడు. కాబట్టి ప్రపంచంలో అందరికంటే సంపన్నులు ఎవరో తెలుసా? కనీస అవసరాలైన కూడు, గుడ్డ, ఉండటానికి ఇల్లు ఉన్నవాడు. అండ్ తనకి తన కుటుంబానికి ఎంత అవసరమో కనీసం అంతైనా కలిగి సంతృప్తితో బ్రతికేవాడే సంపన్నుడు. నీకు సరిపోయినంత ఉంటే చాలు. నువ్వు సంపాదించడం కోసం అడ్డదారులు తొక్కుతూ ఆ ప్రాసెస్లో ఎవడి జీవితం సంకనాకపోయినా పర్లేదు, ఎవడెలా పోతే నాకేంటి అని నీ మనవళ్ళు ముని మనవళ్ళ కోసం కూడా తరగనంత సంపాదించేసి వారికి ఇది సరిపోద్దో లేదో అనే అసంతృప్తితో ప్రతిరోజు గడుపుతున్నావంటే బెంజ్ కారులో కూర్చున్న బిచ్చగాడివని అర్థం. అందులో సందేహమే లేదు. కాదంటారా?